హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of money Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి ఏంటంటే చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మగ్గ వర్క్ కోసం ఉంటాయి. కానీ యాక్చువల్గా ఈరోజు అయితే నేను యూట్యూబ్ కోసమే పర్సనల్గా చెప్దామని అయితే వచ్చానమాట. ఏంటంటే నాకు 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, కానీ మానిటైజేషన్ అయితే అవ్వలేదన్నమాట. కానీ నాకు 3000 అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. దీనికి సంబంధించి నేను మీకు ఒక చిన్న విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి. నేను ఫేస్ అవుతున్న ప్రాబ్లం ప్రస్తుతానికి నేను ఇప్పుడు జస్ట్ now నేను ఫేస్ అవుతున్న ప్రాబ్లం అంతా కూడా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. టిల్ ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. వీలైతే మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా సరే యూట్యూబ్ చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే కొత్తగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అని అనుకునే వాళ్ళు కానీ, లేదు అంటే మానిటైజేషన్ అవ్వలేని వాళ్ళు కానీ, లేదంటే ఛానల్ మొదలుపెట్టి జస్ట్ రిలాక్స్డ్గా ఉన్న వాళ్ళకి కానీ నేను ఈ విషయాన్ని అయితే చెప్దామని అనుకుంటున్నాను. నాలా మాత్రం రిలాక్స్గా ఉండకండి. ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్తానండి. టిల్ ఎండ్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. ఆల్రెడీ చెప్పాను కదండి ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అని. నిజంగా ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో అనండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైనా సరే, లేదు ఇప్పుడు స్టార్ట్ చేసి రిలాక్స్డ్గా ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి. ఏంటంటే యాక్చువల్గా నాకైతే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. స్టార్టింగ్ టైంలోనే నాకు వాచ్ అవర్స్ అనేవి ఎక్కువ వచ్చాయి అనమాట. మీరు మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే పాపులర్ వీడియోస్ అని చూస్తే ఫిష్ మార్కెట్ ఒకటి, తర్వాత 30,000 ట్రేసింగ్ చేసిన డిజైన్, ట్రేస్ పేపర్ డిజైన్ ఆ వీడియో ఒకటి, తర్వాత నర్సరీ వీడియో ఒకటి మంచిగా వెళ్ళాయి అనమాట. అవి స్టార్టింగ్ టైంలోనే వెళ్ళాయండి. వాటికి సంబంధించి కరెక్ట్గా 1000 అవర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో మనకి 400 అవర్స్, 400 to 500 hours అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నాకు యాక్చువల్గా 3000 అవర్స్ కంప్లీట్ అయిపోయింది. నేను మానిటైజేషన్కి అప్లై చేసేసాను, అది కంప్లీట్ అయిపోయింది నాకు. అందుకని సూపర్ thanks కూడా వచ్చింది. కానీ మరి 4000 అవర్స్ కంప్లీట్ అవ్వాలి కదా, కంటిన్యూ ఫుల్గా కంప్లీట్ అయిపోవాలి మనకి 4000 అవర్స్. యాక్చువల్గా ఆ 4000 అవర్స్ కంప్లీట్ అవ్వకపోవడం వల్ల నాకు ఇప్పుడు దగ్గర దగ్గర ప్రజెంట్ ఇప్పుడు ఈ రోజు వరకు కూడా నాకు వచ్చిన అవర్స్ పోయిన అవర్స్ కలిపి మొత్తం 300 గంటలు అయితే పోయాయండి. నిజంగా చెప్పండి ఎంత బాధగా ఉంటుందంటే అంత బాధ అనిపించేస్తుంది అనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈ యూట్యూబ్లో చెయ్యాలి ఇంతవరకు వస్తామని కూడా అనుకోలేదు. కానీ నేనే ఇందులో నిజంగా చెప్పాలంటే లీనం అయిపోయాను అనమాట. ఎందుకంటే నాకు కెమెరాని ఫేస్ చేయలేము, దట్టు చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు అట్లా ఉండేదన్నమాట. కానీ నేను ఇప్పుడైతే ఏదైనా సరే నేను don't care అనమాట. ఎందుకంటే మన ఇంట్లో హస్బెండ్ మనకి సపోర్ట్ చేసినంత వరకు మనకి ఏది కూడా అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా అండి ఈ అవర్స్ కోసము నాకు అసలు లైవ్ అనేది నాకు అసలు తెలియదు. అది ఎట్లా చేస్తారు ఏంటనేది కూడా నాకు తెలియదు. అలాంటిది నేను లైవ్ కూడా పెట్టేశాను తెలుసా. నేను 3 లైవ్స్ అనేవి చేశాను. అది ఎలా మాట్లాడాలి, ఏం టాపిక్ మాట్లాడాలి నాకు ఏం తెలియదు. అయినా సరే లైవ్ అనేది పెట్టేశాను. ఏంటో అంత అడిక్ట్ అయిపోయింది తెలుసా అండి నిజంగా. ఎందుకంటే నాకు కరెక్ట్గా 515 అవర్స్ కావాలన్నమాట. ఆ టైంలో ఈ దెబ్బ అనేది పడిపోయింది నాకు. యాక్చువల్గా నేను ఛానల్ స్టార్ట్ చేసి జూలై 17కి స్టార్ట్ చేశానండి. జూలై 17కి స్టార్ట్ చేసిన వీడియో పోస్ట్ చేయడం అయితే జూలై 28కి జూలై 28కి అనమాట. మనకి వీడియో వెళ్ళిన వీడియో అనేది జూలై 28కి పోస్ట్ చేశాను. అది వెంటనే రీచ్ అవ్వడం వల్ల నాకు వాచ్ టైం అనేది మంచిగా వచ్చిందనమాట. కానీ ఇప్పుడు అది కూడా ఏం లేదనమాట. కానీ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళండి, నేను ఒక్కటే అండి చెప్తున్నాను. నేనైతే ఆల్టర్నేట్ డేసే పోస్ట్ చేశానండి. ఆల్టర్నేట్ డేస్ పోస్ట్ చేశాను. కానీ మే వరకు అట్లానే పోస్ట్ చేశాను. కానీ మే నుంచి ఏమైపోయిందంటే నాకు ఫంక్షన్స్ ఉన్నాము, తర్వాత నా వర్క్ బ్లౌజెస్ హడావిడి, తర్వాత నేను షిరిడి వెళ్ళడం, ఇవన్నిటి వల్ల నాకు అస్సలు కుదరలేదనమాట. జూన్కి వచ్చేసరికి వీళ్ళ స్కూల్స్, మా పిల్లల స్కూల్స్, ఈ అన్నిటి వల్ల కూడా నాకు అసలు పోస్ట్ చేయడం అసలు అవ్వలేదన్నమాట. జూన్ అంతా కూడా చాలా ఇంకా ఊరెళ్ళి రావడం, నీరసాలు వచ్చేయడం, చాలా దానితో ఫంక్షన్ ఒకటి జరిగింది. ఇవన్నీ దీనివల్ల మిక్స్డ్ అయిపోయి నేను వీడియో అనేది పోస్ట్ చేయలేదండి. ఎలా అయినా సరే అండి, మీకు ఒకవేళ వాచ్ టైం అవర్స్ దగ్గరలో ఉన్నాము అని అనుకుంటే కనుక చాలా అంటే చాలా త్వరగా పోస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇప్పుడు ఒకరోజు తర్వాత ఒకటి పోస్ట్ చేస్తున్నాను, కానీ అస్సలు హైదరాబాద్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఎవరు దేకట్లేదు అనమాట. అలా అయితే ఉందన్నమాట నా పొజిషన్. ఎందుకంటే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండి అవి. నిజంగా మనం వర్క్ చేసామని అంటే చాలా నీట్ ఫినిషింగ్. అది ఎంత నీట్ ఫినిషింగ్లా చెప్పినా కొన్ని టిప్స్ యూజ్ చేసి చెప్తున్నాను. నేను ఇంట్లో వర్క్ చేసుకుంటూ నేను ఎట్లా చేస్తాననేది చెప్తున్నాను. చాలా క్లియర్గా చెప్తున్నానండి వీడియో. నిజంగా వ్యూవర్స్కి వెళ్ళే థంబ్నైల్స్ అయితే రావట్లేదని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అది అసలు నిజంగా చెప్పాలంటే ఎవరు చూడట్లేదు. ఒక 40 మెంబర్స్, 20 మెంబర్స్ అంతేనా? నాకున్న సబ్స్క్రైబర్స్ ఎంతమంది అండి? 2800 వరకు, 2700 వరకు ఉన్నారు. ఇంకా ఒక 11 వస్తే 2800 అయిపోతారు. కనీసం 800 మంది కూడా చూడకపోతే ఎందుకండి? సరే, ఆ 800 కూడా కాదు, కనీసం 100 మంది కూడా లేరు కదా. 40 వ్యూస్ అంటే చెప్పండి మీరే ఎంత బాధ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ ఒక్క వీడియో చేయడానికి చాలా కష్టం పడుతూ ఉంటాం. నాకు ఇప్పటి వరకు కూడా నేను కూడా మీలానే చాలామందిలానే ఏముందిలే ఎవడో ఒకటి వచ్చి తీసేస్తాడు, వాళ్ళు ఏదో అప్లోడ్ చేసేసుకుంటారని అయితే అనుకున్నాను. కానీ నాలా సెల్ఫ్ వీడియో తీసుకునే వాళ్ళు, సెల్ఫ్ ఎడిటింగ్ చేసుకునే వాళ్ళు చాలామంది లేడీస్ ఉన్నారు.
నాకు ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. కానీ నేనైతే చాలా అంటే చాలా కష్టపడుతున్నాను, కానీ రీచ్ అనేది రాలేదు. I mean reach అంటే చివర్లో నాకు పడిందండి, కానీ ఇంకా నేనైతే ఏం చేయలేను. స్టార్టింగ్లో అయితే నాకు రీచ్ వచ్చింది, ఇంకా మధ్యలో అయితే ఆగిపోయింది అనమాట. నేను అటు ఇటు అంటే షాపింగ్ వీడియోస్ చేయాలా, లేదంటే మగ్గం వర్క్ వీడియోస్ చేయాలనే డైనమాలో ఉండిపోయాను. నేను అంత త్వరగా బయటికి వెళ్ళి నలుగురితో మాట్లాడతాను, అంటే మింగిల్ అవుతాను. అది ఎలా అంటే మనకు కొంచెం అలవాటు అయితే నేను మింగిల్ అవ్వగలను, కానీ అలవాటు లేని నేను అస్సలు మింగిల్ అవ్వలేను అనమాట. అలాంటిది నాకు షాపింగ్ వీడియోస్ అనేవి నాకు సెట్ కావని చెప్పేసి నేనే ఆగిపోయాను. అండ్ మగ్గం వర్క్స్ అనేవి నేను చేసే వర్క్, నేను 12 ఇయర్స్ నుంచి కూడా నేను చేస్తున్న వర్క్, నేను దానికోసం నాకు మంచి పట్టు ఉంది కాబట్టి నేను చెప్పడానికి వీలు ఉంటుందని చెప్పేసి నేను ఇదైతే చేశానండి. కొత్తగా ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా, లేదు అంటే టైం దగ్గర పడుతున్నా సరే మీరు ఆల్టర్నేట్ వీడియోస్ అనేవి పెట్టేసుకోండి. మ్యాక్సిమం పెట్టుకోవడానికి ట్రై చేయండి, అస్సలు వదలొద్దు. నేనైతే రోజు విడిచి రోజు పెట్టినవే నాకు 3000 అయ్యిందండి. ఇప్పుడు నేను కంటిన్యూగా పెడుతున్నాను, అసలు ఎవరు దాకట్లా. నిజంగా చెప్తున్నాను, నాకు ఫ్రస్ట్రేషన్ కూడా వచ్చేస్తుంది. ఏంటి వాళ్ళు పోస్ట్ చేసుకుని సరే ఇన్ఫర్మేషన్ వీడియో ఇద్దాము, ఇది ఎంతవరకు వెళ్తుందో చూద్దామని అయితే నేను వీడియో చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం అండి ఎవరైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ప్లీజ్ కొంచెం త్వరగా పెట్టండి. ఆ వాచ్ టైం అయ్యాక రిలాక్స్ అయిపోండి. ఇప్పుడు నా ఫ్రెండ్ ఉంది, మీరు చూడొచ్చు, 4 డేస్ బ్యాక్ పెట్టింది హోమ్ మేకర్ సుజ్జి అని చెప్పేసి. అంటే అందరు వీడియోస్ నేను కంపేర్ చేసుకోనండి, తన నా ఫ్రెండ్ కాబట్టి నేను తన వీడియో కంపేర్ చేసుకుంటున్నాను. తను ఇప్పుడు 4 డేస్ అయిపోయింది అనమాట తన వీడియో పోస్ట్ చేసి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ధీమా వస్తుంది, ఎందుకంటే మనకి ఇప్పుడు ఏమి మానిటైజేషన్ అప్పుడు తీయడుగా, మానిటైజేషన్ అయిపోయిందిగా, మనకి డాలర్స్ లేదంటే సంథింగ్ యాడ్ అవుతూ ఉంటాయి కదా పాత వీడియోస్ కన్నా, ఆ టైప్లో వాళ్ళు ఉంటారనమాట. ఇప్పుడు మనకు అలా కాదు కదా, మనం రోజు ఆల్టర్నేట్ వీడియోస్ అనేవి పోస్ట్ చేయాలి. మ్యాక్సిమం ఎవరికైనా సరే ఖచ్చితంగా రిక్వెస్టెడ్గా చెప్తున్నానండి, మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా, ఇప్పుడు యూట్యూబ్కి టైంకి అంటే మానిటైజేషన్ దగ్గరగా ఉన్న వాళ్ళైనా సరే వీడియో అనేవి పోస్ట్ చేయండి. నాకు రోజు పోస్ట్ చేయండి, నాకు ఇప్పుడు ఇంత టైంలో నేను వెంట వెంటనే పోస్ట్ చేయడానికి కూడా నాకు అవ్వట్లేదు తెలుసండి. ఒక 2 వీడియోస్ అన్నా నేను పెట్టుకుందాం అనుకుంటున్నాను, కానీ నాకు అసలు అవ్వట్లేదు. ఎందుకంటే నాకు ఒక పక్కన కస్టమర్స్ చెయ్యి అంటారు నన్ను. ఆల్రెడీ ఒక వీడియో కూడా నేను పెట్టానండి. యాక్చువల్గా నాకు కస్టమర్కి గొడవ కూడా అయిపోయింది. నేను ఓన్లీ ఇంటి దగ్గర చేసుకుంటూ నేను ఇంత బిజీగా ఉన్నానంటే మీరు అర్థం చేసుకోవచ్చు. మీకు ఇంకా చూపిస్తాను, ఇప్పుడు ఇంకో 2 శారీస్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ 2 శారీస్ వచ్చాయన్నమాట. ఇది ఒక శారీ అండ్ ఇదిగోండి ఇది ఒక శారీ. ఇప్పుడు ఈ శారీస్కి వర్క్ చేయాలి. ఇప్పుడు ఇంకొక శారీ కూడా నేను చూపిస్తాను, అది ఇంకొక వీడియోలో పెడతాను. ఇప్పుడు నాకు శారీస్ ఎన్ని వచ్చాయి ఏంటనేది అది వేరే వీడియోలో పెడతానండి. చాలా కష్టమైపోతుంది అనమాట. కాబట్టి వీలున్న వాళ్ళు మాత్రం మ్యాక్సిమం కొంచెం కొంచెం వీడియో అయినా సరే ఖచ్చితంగా పెట్టడానికి అయితే ట్రై చేయండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీరు కూడా కొంచెం త్వరగా నాలా మాత్రం రిలాక్స్డ్గా ఉండకుండా కొంచెం స్పీడ్గా పరిగెత్తండి. నేనైతే నిలబడి నీళ్ళు తాగుదాం అనుకున్నాను, వద్దండి, పరిగెత్తి పాలు తాగండి ప్లీజ్. ఖచ్చితంగా ఈ వీడియోని ఎవరికైనా యూజ్ఫుల్ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, మీ రిలేటివ్స్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి.
నేను ఎక్స్పీరియన్స్ చేసింది మాత్రమే చెప్పానండి. నేను ఎక్కడా కూడా నేను ఎవరికీ అమౌంట్ పే చేయలేదు. నేను నా సొంతంగా నేనే ట్యాగ్స్ పెట్టుకున్నాను, నేనే తమ్నైల్స్ చేసుకున్నాను, నాకున్న నాలెడ్జ్తోనే నేను చేసుకున్నాను. నేను ఎక్కడ అమౌంట్ అనేది పే చేయలేదు, నేను ఎవరిని అడగలేదు. యూట్యూబ్లో మాధురి టెక్ వరల్డ్ అండి, ఆవిడ మాత్రం మీరు నమ్మండి, నిజంగా చాలా బెస్ట్ అసలు. ఆవిడకి ఇన్స్టాగ్రామ్లో ఒక్క మెసేజ్ పెట్టండి, వెంటనే అర్ధరాత్రి అయినా సరే ఆవిడ రిప్లై ఇస్తారు. ఇవ్వలేదు అని అంటే ఆవిడకి ఫ్యామిలీ ఉంటుంది కదా, అదండి. కానీ చాలా మంచి ఆవిడ. ఆవిడ అయితే నాకు నిజంగా మేడం ఇలా ఉంది మేడం అని అంటే, ఏం కాదమ్మా, ఏమీ కంగారు పడద్దు, నువ్వు వీడియోస్ అది నువ్వు వీడియోస్ ఎలా పోస్ట్ చేసుకుంటావు అలాగే పోస్ట్ చేసుకో, ఎప్పటికో అవుతుంది, మరి ఏం చేస్తామా. నేను ఇప్పుడు అదే అనుకుంటున్నానండి. దేవుడి దయ వల్ల ఈ వీడియో అయినా సరే కొంచెం ఒక 10,000 కన్నా వెళ్తుందేమో అని అనుకుంటున్నాను. అంటే షేర్ చేయడం వల్ల వెళ్తే నాకు కొంచెం వాచ్ టైం వచ్చి నాకు మానిటైజేషన్ అయితే అవుతుంది అని అనుకుంటున్నాను. మీ వల్లే కదండి ఇప్పుడు ఈ 3000 వచ్చింది కూడా, అంతే కదా. అందుకనే మీ మీదే వదిలేస్తున్నాను అనమాట ఈ వీడియో. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. మ్యాక్సిమం కొత్తగా నేర్చుకున్న, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా, ఇప్పుడు టైం దగ్గర పడుతున్న వాళ్ళైనా డైలీ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేయండి. డైలీ కాకపోయినా మీరు అల్టర్నేట్గా పోస్ట్ చేసినా రోజుకి 2 వీడియోలు అన్నా పెట్టండి, నష్టం ఏం లేదు. ప్లీజ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. టిల్ ఎండ్ వరకు ఎవరైతే చూసారో వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks అండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేనైతే పూజ చేసేసుకున్నాను, ఇదిగోండి నేనైతే ఇలా పూజ చేసుకున్నాను అనమాట. నేను మీకు చిన్న క్లిప్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో నేను ఎట్లా పూజ చేసుకున్నాను అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.